ఒక బెజవాడ మొత్తం మీద కలిపితే 3 పెడితే 3 3 900 మందికి పెడితే ఆ స్థాయిలో పెట్టగలిగితే అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అంటే ఇంక సచివాలయ పరిధిలో పెట్టేయాలింక. హ్మ్. అలాగా. హ్మ్.
కానీ అది తెలుగుదేశం, దాని ఆలోచన తీరు డిఫరెంట్గా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇట్లాగా ఇప్పుడు ఏమన్నారు వీళ్ళు, ఉచితాలు ఇవ్వడం వలన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏమంటారు, బద్దకస్తులు తయారవుతున్నారు అని చెప్పారు.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
బియ్యం కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే అంటే వీడు కూలి పని చేసుకుంటున్నాడా, పాచి పనికి వెళ్తున్నారా, ఏదో పనికి పోతున్నారు.
హ్మ్. హ్మ్.
పోతుండగా వాళ్ళు ఖర్చులు నష్టాల పాలవడము, ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి కొంత ఏదో ఒక భారం పడుతుంటుంది కాబట్టి హాస్పిటల్ ఇప్పుడు మామూలుగా ఏ ఆపరేషన్లు ఉంటే ఆరోగ్యశ్రీ కానీ మిగతా వాటికైతే వీళ్ళ జేబులోంచి పెట్టాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇట్లాంటి వాటి వల్ల ఏడాదికి ఒక 5-10 వేలు అప్పు అనేది ఒక పేదవాడికి కంపల్సరీగా అవుతుంది.
హ్మ్.
ఆ 10,000 డబ్బులే వీళ్ళు తీరుస్తుంది.
హ్మ్.
ఇదైనటువంటి సందర్భంలో రేపొద్దున దానికే బద్ధకం వచ్చేసిందంటే ఇప్పుడు వాస్తవంగా అయితే పని ఎవరు మానేయట్లా, పని ఖర్చు పెరుగుతున్నది.
సోమరిపోతులు. హ్మ్.
అంతేగాని అంటే వాళ్ళు మన దగ్గర కలెక్ట్ చేసే ఛార్జెస్ పెంచారు తప్పించి పని ఎవరు మానేయట్లేదు, అది నడుస్తుంది.
అంతే పనే. అవును. పని చేసుకుంటారు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కూర్చోబెట్టి తినిపిస్తారు అనుకుందాం, భోజనం పెట్టేసి అన్నం కూర పప్పు మజ్జిగ అన్నీ పెట్టేస్తారు, ఇచ్చేస్తున్నారు.
భోజనం పెట్టేస్తారు రేపటి నుంచి. నెల నెల ఖర్చులకు 2000 ఇచ్చేసి మళ్ళీ. హ్మ్.
ఇంకప్పుడు ఎందుకు పని చేయాలి?
హ్మ్.
అప్పుడు తరలిపోరా?
అప్పుడు సోమరిపోతులు అవ్వరేమో.
అప్పుడు వ్యాపారవేత్తలందరూ ఇతర రాష్ట్రాలకు పారిపోరా?
పారిపోరు. పారిపోరు. హ్మ్.
ఎందుకంటే ఇవాళ రోజు నేను కొన్ని షాపులోళ్ళు బాగా jagan మీద వ్యతిరేకత ఉంటారు, వాళ్ళతో వాళ్ళు ఎందుకు అని అడిగినప్పుడు ఏం
హ్మ్.